హలో వ్యూయర్స్, ఈరోజు వీడియోలో మనం simhachalam వెళ్ళడానికి బెస్ట్ రూట్స్, ఏ బస్సెస్ ఎక్కాలి, ఎలా వెళ్తే ఈజీగా దర్శనాలు అవుతాయి, ఎన్ని రకాల దర్శనాలు ఉన్నాయి, ఇతర ఇతర డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. So let's get started. Welcome to my channel. So మీరు మాలాగా ఓన్ వెహికల్లో వెళ్తున్నారు అంటే వయా హనుమంతవాక మీకు ఎంట్రీ ఉంది. అక్కడ టోల్ గేట్ దగ్గర మీరు మీ వెహికల్ బట్టి ఇది టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. కొండ మీదకి డైరెక్ట్ బస్సు ఉందా అంటే ఉంది. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నంబర్ 60 బస్సు అయితే మీరు అడిగి ఎక్కాలి కొండ వరకు వెళ్తుందా అని. లేదా కొండ వరకు కాకపోతే simhachalam బస్ డిపో వరకు వెళ్ళే బస్సులు కూడా ఉన్నాయి. అది తీసుకొని మీరు డిపో దగ్గరకు వస్తే డిపో నుంచి simhachalam కొండ మీదకి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సుల సౌకర్యం ఉన్నది. మీకు దర్శనం త్వరగా అవ్వాలి అంటే స్పెషల్ డేస్ కానీ, పండగలు ఉన్న దినాలు కానీ ఇవన్నీ మినహాయించి అన్ సీజన్లో వెళ్తే దర్శనం త్వరగా అవుతుంది. అది కూడా 9 తర్వాత జనం సంఖ్య పెరుగుతుంది కాబట్టి కనీసం 2 అవర్స్ పడుతుంది ఫ్రీ దర్శనం అయితే. ఇప్పుడు గుడి ప్రాంగణంలోకి వచ్చాం కాబట్టి ఇక్కడ మీరు చూస్తే ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళకి పార్కింగ్కి లోటు అయితే లేదు. చెప్పులు పెట్టుకునే స్టాండ్ కూడా అక్కడే ఉంది. ఇదిగోండి, ఆర్టీసీ బస్సు సదుపాయాలు ఉన్నాయి, మీరు కరెక్ట్గా చూసుకోవాలి. నెంబర్ 60 బస్సు అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కొండపై వరకు తీసుకొస్తుంది. చూశారు కదా, ఇక్కడ నుంచి కొంచెం మెట్లు ఉంటాయి, మీరు గుడి దగ్గరకు వెళ్ళొచ్చు. ఇదంతా గుడి ప్రాంగణం అన్నమాట. గుడి ప్రాంగణంలో మీరు ఈ రైట్ సైడ్ చూస్తే మీకు కనిపిస్తుంది కదా, మంచి హోటల్స్ ఉన్నాయి. ఇదివరకటి కంటే మెరుగైన సదుపాయాలు ఉన్నాయి, సత్రాలు ఉన్నాయి. పార్కింగ్కి దగ్గరలోనే ఎవరైనా తలనీలాలు ఇవ్వాలనుకుంటే కళ్యాణ కట్ట కూడా ఉన్నది, ఫ్రీ. అక్కడ ఏం డబ్బులు ఏం ఛార్జ్ చేయరు. ఇదిగోండి, ఇదంతా మీరు షాపింగ్ ప్రసాదాలు లేదా చేతికి మీ ఫ్రెండ్స్కి మీ నేబర్స్కి ఇవ్వడానికి ప్రసాదాలు అవి కావాలంటే అదంతా షాపింగ్ చేసుకోవచ్చు అక్కడ. ఇటువైపు లెఫ్ట్కి వెళ్తే ఈ లోపలికి గుడి ఎంట్రన్స్ వస్తుంది. మీరు 8 లోపు లైన్లోకి వెళ్ళి నిలబడితే దర్శనం ఫాస్ట్గా అవుతుంది, జనం అప్పుడు తక్కువ ఉంటారు. 9 దాటితే మాత్రం కనీసం 2 to 3 hours పడుతుంది ఫ్రీ దర్శనం అయితే. ఇప్పుడు ఫ్రీ దర్శనం ఉంది, 100 రూపాయల దర్శనం ఉంది, 300 రూపాయల దర్శనము ఉంది. ఈ మూడు గర్భగుడిలోకి అయితే అలౌ చేయరు. మీరు గర్భగుడి లోపల వరకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే 500 రూపీస్ టికెట్ ఒకటి ఉంటుంది. అది ఎక్కడంటే ఈ గోపురం కింద సెక్యూరిటీ ఉంటారు, మీకు అక్కడ కనిపిస్తున్నారు కదా, సెక్యూరిటీ ఉంటారు. వాళ్ళని అడిగితే ఆ గోపురానికి ఆనుకునే ఒక లిఫ్ట్ సదుపాయం ఉంది, అక్కడికి మిమ్మల్ని పంపిస్తారు. మీరు అక్కడ 500 రూపీస్ పే చేస్తే ఇద్దరిని అలౌ చేస్తారు, పిల్లలకి టికెట్ లేదు.
సో ఇక్కడ మీకు 100 రూపాయల దర్శనము, ఫ్రీ దర్శనము దారనమాట. కానీ 300 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్ దర్శనాలు మాత్రం వేరే దగ్గర మీకు ఫాస్ట్గా అయిపోతాయి ఆ దర్శనాలు. 300 రూపీస్ ఏంటంటే ఎక్కువ తిరగడం అది ఉండదు, ఫాస్ట్గా అవుతుంది దర్శనం. ఇదిగోండి, ఇక్కడ మీకు 300 రూపీస్ దర్శనం టికెట్లు ఈ కౌంటర్ దగ్గర అమ్ముతారు. ఇది గోపురానికి దగ్గరలోనే ఉంటుంది. ఫ్రీ దర్శనానికి టికెట్ అవసరం లేదు కాబట్టి వెళ్ళిపోవచ్చు లైన్లోకి. 100 రూపీస్ టికెట్స్ మాత్రం ఈ కార్నర్లో అమ్ముతారన్నమాట. ఇక్కడే మీ మొబైల్స్ కూడా మీరు పెట్టొచ్చు. ఒక మొబైల్కి 10 రూపీస్ తీసుకుంటారు. సో ఇప్పుడు మీరు గుడి గోపురం చూస్తున్నారు కదండి, దీనికి ఆనుకునే పక్కన ఒక లిఫ్ట్ ఉంటుంది. మీరు అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగితే 500 రూపీస్ దర్శనానికి వెళ్ళాలి అంటే వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. దానికంటూ స్పెషల్గా కౌంటర్ ఏమీ లేదు. సో మీకు దర్శనం గర్భగుడిలో వరకు అవుతుందన్నమాట. ఆ టికెట్ తీసుకుంటే ఇద్దరిని అలౌ చేస్తారు, పిల్లలకి టికెట్ అవసరం. దర్శనం చేసుకొని బయటకు వస్తూనే మీకు కప్ప స్తంభం ఆలింగనం ఉంటుంది. దానికి 25 రూపీస్ పర్ పర్సన్ ఛార్జ్ చేస్తారు. గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు మనకి ఫోన్లు అలౌ చేయరు కాబట్టి ఫోన్పే అవ్వదు, క్యాషే పే చేయాలి అక్కడ. సింహాద్రి అప్పన్న దర్శనం అయిన తర్వాత లోపల మీకు లక్ష్మీదేవి, ఆండాళ్ళు అమ్మవారి దేవాలయాలు ఉంటాయి. ఒక దగ్గర తీర్థం ఇస్తారు, ఇంకో దగ్గర శటగోపురం పెడతారు. అక్కడ కొంచెం తోపులాట ఉంటుంది. అదైన తర్వాత బయటికి ఇలా వస్తూనే అక్కడ 10 రూపాయలు పర్ పర్సన్ అని టికెట్ ఉంటుంది. అది దేనికంటే మీరు ఎవరైనా ఓల్డ్ మోడల్ జ్యువెలరీ, స్వామివారికి ఉన్న జ్యువెలరీ చూడాలనుకుంటే యాంటిక్స్ అనుకోండి, అది చిన్న డిస్ప్లే లాగా పెట్టారు. మీరు వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు. అంటే బయట నుంచి ఎవరైనా వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు అయితే పదే పదే రాలేరు కాబట్టి అది కూడా చూసినట్టు ఉంటుంది. సో దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ ప్రసాదం ఇస్తారు. ప్రసాదం తీసుకుని బయటకు వస్తే మీకు ప్రసాదం కౌంటర్లు ఉంటాయి. కొనుక్కోవాలి ఎక్స్ట్రాగా అనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. దానికి ఆనుకునే గోశాల ఉంటుంది, శివాలయం ఉంటుంది. మీరు ఆ దర్శనాలు కూడా చేసుకోవచ్చు. అక్కడ అభిషేకం కూడా చేస్తారు. మీరు ఎవరైనా కావాలంటే చేయించుకోవచ్చు. సో గుడి దర్శనాలన్నీ అయిపోయాక మీరు ఇక్కడ ఏమైనా మీ యాత్రకి రిలేటెడ్, యాత్రకి వెళ్తే పాత్ర కొనాలంటారు కదా, అలాగా మీరు ఏమైనా పర్చేసింగ్లు చేసుకోవాలనుకుంటే అంతా షాపింగ్ కాంప్లెక్స్లు అనమాట ఇవి. మీ నైబర్స్కి ఇవ్వడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీరు అలా కాసేపు తిరగచ్చు. సో అదండి వీడియో. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేస్తే తప్పకుండా హెల్ప్ చేస్తాను.